Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మకూరులో రాములవారి తిరునాళ్ళ ఎంతో వైభవంగా జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో రోజు స్వామివారికి కళ్యాణం ఇంకా వైభవంగా జరిగింది. ఇది మా అత్తామామల చేతిగుండా జరగడం మాకెంతో ఆనందకరం. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళే వ్యవహరిస్తూ ఉంటారు. దోనాదుల సుధాకర్ రావు సుజాతల చేతుల మీదుగా ఈ కళ్యాణం జరుగుతూ ఉంటుంది అన్నమాట. స్వామివారికి వీళ్ళే ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ ఉంటారు ఈ కళ్యాణానికి. ఇది ఎంతో ఆనందకరం మాకైతే మటుకు. చూస్తున్నారు కదా, ఆడపడుచులందరూ కూడా ఎంతో చక్కగా ముస్తాబాయి స్వామివారి కళ్యాణం చూడడానికి వచ్చేసారు. ఎంతో ఆనందకరం అసలుకి. ఈ కళ్యాణం ఎందుకు చేస్తారు ప్రతి సంవత్సరం అంటే ఊరు బాగు కోసం, పాడి పంటలతో సుఖ సంతోషాలు సౌభాగ్యాలతోటి ఊరు బాగుండాలని చెప్పి ఈ కళ్యాణాన్ని జరిపిస్తారని చెప్పి పూజారి గారు అయితే వ్యవహరించారు. ఎంతో చక్కని మంచి మంచి విషయాలు చెప్పారు పూజారి గారు. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చూస్తూ నేను చెప్పే మాటలు ప్రతి ఒక్కరు కూడా వినండి. అసలు కోమటులు అంటే ఏమిటి అని కూడా వివరించారు. అంటే మేము కోమటోళ్ళం. కోమటలు అనేవాళ్ళు అంతకుముందు గోమటలుగా వ్యవహరించే వాళ్ళు. గోమటలు అంటే ఏమిటి అనుకుంటున్నారా మీరు? మీరు గోమాతలను సేవించేవాళ్ళు, పూజించేవాళ్ళు, వాటిని చాకే వాళ్ళయ్యా. ఆ సంతతే మీరందరూ కూడా. అందువల్లనే మిమ్మల్ని గోమటలు అనేవాళ్ళు. అది రాను రాను కోమటలుగా మారింది. ఎవరి దగ్గర గోమాతలు ఎక్కువ ఉన్నాయో వాళ్ళు ఎక్కువ ఆస్తిపరులు అని చెప్పారన్నమాట పూజారి గారు. అది రాను రాను వాడుక భాష కోమటలుగా మారిపోయింది. మీరందరూ కూడా మునీశ్వరులకు సంబంధించిన వ్యక్తులు, మీరు మునీశ్వరులు అయ్యా అని చెప్పారన్నమాట స్వామివారు. తర్వాత రాముల వారి గురించి కూడా కొంచెం మంచి విషయాలు చెప్పారు. ఎవరైనా సరే రాముల వారిని ఆదర్శంగా తీసుకోవాలి, వాళ్ళ జంటలాగా మీరందరూ కూడా ఉండాలి అని కూడా చెప్పారు. అంటే వాళ్ళ కష్టాలు పడే కాదు, వాళ్ళలాగా ఆదర్శమూర్తులుగా భార్యాభర్తలు వాళ్ళలాగా అన్యోన్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏకపత్నితులై ఉండాలి, ఆయన్ని ఆదర్శం తీసుకోవాలి. అంతెందుకయ్యా, శివయ్య కూడా జపించేటప్పుడు రామమంత్రాన్ని జపించేవాడంట. అంత పవిత్రమైన నామము రామనామము. రామనామముతో ఏదైనా జయించవచ్చు, ఏదైనా కావచ్చు అని చెప్పారన్నమాట. ఎలాంటి ఆటంకాలనైనా సరే తొలగించే మంత్రం రామ మంత్రం ఒక్కటే అని చెప్పాడు స్వామివారు. తలంబ్రాలు ఎందుకు పోస్తారన్నారు కూడా చెప్పారు. తలంబ్రాలు తల నుండి జారువారినవే తలంబ్రాలు. వాటిని కూడా బియ్యాన్నే పోస్తారు. బియ్యం ఎందుకు పోస్తారు అంటే తెలుపు అంటే చంద్రుడికి, అంటే శాంతి కోరేదన్నమాట. ఆ అబ్బాయి తెచ్చిన అమ్మాయి గాను, అమ్మాయి తెచ్చిన అబ్బాయి గాను పోస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మనసును వీళ్ళను, వీళ్ళ మనసును వాళ్ళు అర్థం చేసుకొని వ్యవహరించాలి అని స్వామివారు చెప్పారనమాట. అంటే రాముల వారికి 16 గుణాలు ఉన్నాయి.
అని మంచి మంచి విషయాలు అయితే చెప్పారు. ఈ కళ్యాణ మహోత్సవం చూసిన వాళ్ళు సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగదొగుతారని చెప్పి స్వామివారు చెప్పారు. చూస్తున్నారు కదా, మాంగళ్య ఘట్టం ఎంతో వైభవంగా జరుగుతుంది. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శక్తులతోటి తిలకిస్తున్నారు రాముల వారి కళ్యాణాన్ని. అందరూ కూడా సుఖ సంతోషాలు సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలి. అమ్మ మా మాంగళ్యాలను మా ముత్తైదుతనాన్ని కాపాడు అని చెప్పి మాంగళ్యధారణ జరిగేటప్పుడు అడగాలంట. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్వామివారికి తలంబ్రాల ఘట్టము ఎంతో వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మనసులో అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలి, మా పసుపు కుంకాలను నువ్వే కాపాడు తల్లి తండ్రి అని చెప్పి వేడుకోండి అని స్వామివారు ఎంతో చక్కగా చెప్పారు పూజారి గారు. అక్కడ అయితే మటుకు ప్రతి ఒక్కరూ కూడా తిలకిస్తున్నారు ఈ మహాఘట్ట అన్నది. అదే ఎంతో వైభవంగా జరుగుతుంది కదా, ఎంతో ఆనందకరం ఈ మహాఘట్టం అంట. ఇవన్నీ అయిపోయిన తర్వాత స్వాముల వారికి చదివింపులు ఇవ్వాలి. ఎందుకంటే మనం వచ్చి ఆయనకి ఇచ్చాము అంటే మన భాగం కూడా ఆయన కళ్యాణంలో ఉంది అని తెలియజేసేదానికి ఆయన ఎంతో ఖర్చు పెట్టి చేసుకుంటారు. ఆ ఖర్చుకు సంబంధించిన మనం కూడా ఇచ్చుకోవాలి కదా స్వామివారికి. ఆయనకి ఇచ్చే అంత శక్తివంతులం కాదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి నైట్ ఊరేగింపుగా స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతారు కళ్యాణ రాముడిగా. అందులో జరుగుతున్న తంతి అంతా అంటే ఇక్కడ స్వామివారు మళ్ళీ ఇక్కడ రాముల వారి అష్టోత్తర నామాలతో పూజ కార్యక్రమం జరిపిస్తారు. అది ఉభయకర్తలు అయిన వాళ్ళ కుమారులు కూర్చుంటారు అందరూ కూడా. చూస్తున్నారు కదా, ఇంకా స్వామివారు కళ్యాణ రాముడై అమ్మవారిని తీసుకొని వాళ్ళ తమ్ముడితో పాటు విహరిస్తాడనమాట నైట్. చూస్తున్నారు ఎంత వైభవంగా జరుగుతుందో కదా. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వండి మన Suri's Vlog అడ్వెంచర్కి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ తెల్లవాదులు మేలుకొని రాముల వారి ఉత్సవంలో పాల్గొన్నారన్నమాట. రాముల వారు కథలు ప్రతి ఒక్కరింటి దగ్గర కూడా టెంకాయని నైవేద్యంగా ఇస్తారు. పండ్లు పూలను కూడా నైవేద్యంగా ఇస్తారు స్వామివారికి. వాళ్ళను ఆశీర్వదించేదానికి ఊరు వారిని బాగుండాలని చెప్పి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఇలా జరుగుతూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా జరుగుతుందో ఇలాగా ఘట్టము. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని చూస్తూ తరించిపోతున్నారన్నమాట. ఓకే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్ అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామచంద్ర.